హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ఇంతకు ముందు కొన్ని వీడియోలు చేయడం జరిగినది. దానికి కంటిన్యూస్లో భాగంగా ఈ వీడియోను చూద్దాం. అందులో ముందుగా 39వ ప్రశ్న, నగరపాలక సంస్థ అధిపతి ఎవరు? నగరపాలక సంస్థకి అధిపతి ఎవరు అంటే ఆన్సర్ మేయర్. నగరపాలక సంస్థకి అయితే మేయర్, అదే మున్సిపాలిటీకి అయితే చైర్మన్. చూడండి, వీరు రాజకీయ అధిపతులు. వీరు నగరపాలక సంస్థకి ఎవరు అంటే మేయర్, మున్సిపాలిటీకి అయితే చైర్మన్, అదే గ్రామానికి అయితే ప్రెసిడెంట్. నెక్స్ట్ 40వ ప్రశ్న, స్థానిక స్వపరిపాలనా సంస్థలకు ఎన్నికలు నిర్వహించే అధికారం ఎవరికి ఉంటుంది? లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ బాడీస్కు ఎన్నికలు నిర్వహించే అధికారం ఎవరికి ఉంటుంది? ఆన్సర్ ఇది మనకు తెలిసినదే. ఎవరు అంటే ఎవరికి ఉంటుందంటే రాష్ట్ర ఎన్నికల కమిషన్కు ఉంటుంది. స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించే అధికారం ఎవరికి ఉంటుందంటే రాష్ట్ర ఎన్నికల కమిషన్. నెక్స్ట్ చూడండి, అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్స్ ఏవైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఇవన్నీ, ఎంపీ ఎలక్షన్స్ ఇవన్నీ ఎవరు నిర్వహిస్తారంటే భారత ఎన్నికల సంఘం. ఎమ్మెల్యే, ఎంపీ ఇవన్నీ ఎలక్షన్స్ ఎవరు, అదేవిధంగా రాష్ట్రపతి ఎన్నికలు ఇవన్నీ ఎవరు నిర్వహిస్తారంటే భారత ఎన్నికల కమిషన్, అదే భారత ఎన్నికల సంఘం. ఆర్టికల్ 324 to 329. అదే రాష్ట్ర ఎన్నికల కమిషన్ అయితే 243K గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా కూడా అడిగే అవకాశం ఉంటుంది. అదే రాష్ట్ర ఆర్థిక సంఘం అయితే 243I. ఇది మనకు. నెక్స్ట్ 41వ ప్రశ్న, భారత ప్రధాన న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు? చూడండి, దేశంలో ప్రశ్న చూడండి, భారత ప్రధాన న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు? చూడండి, ఇక్కడ దేశంలో అన్ని ముఖ్య అధిపతులు లేదా అన్ని ముఖ్య వ్యక్తుల నియామకం ఎవరి చేతి మీదుగా ఉంటుంది అంటే, ఎవరు నియమిస్తారు అంటే భారత రాష్ట్రపతి. ఎవరి సలహా మేరకు అంటే ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి సలహా మేరకు. చూడండి, డైరెక్ట్గా ఇక్కడ మనకు ప్రధానమంత్రి గురించి లేదా మంత్రిమండలి సలహా, అడ్వైజ్ ఎవరిది అంటే ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి సలహా. కానీ ఎవరు నియమిస్తారు అంటే మనం ఆన్సర్ ఏం పెట్టాలి అంటే భారత రాష్ట్రపతి. డైరెక్ట్గా అడిగాడు ఇక్కడ ప్రశ్న, భారత ప్రధాన న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు? భారత ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీన్స్ ఇక్కడ ఏంటంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తులు మరియు హైకోర్టు న్యాయమూర్తులు, వీరందరినీ ఎవరు నియమిస్తారు అంటే భారత రాష్ట్రపతి. భారత రాష్ట్రపతికి శాసన అధికారాలు కలిగి ఉంటారు. నెక్స్ట్ ఆ తర్వాత కార్యనిర్వాహక అధికారాలు కలిగి ఉంటారు. అదేవిధంగా న్యాయ అధికారాలు కలిగి ఉంటారు. అదేవిధంగా దౌత్య అధికారాలు, ఇవన్నీ విస్తృతమైన అధికారాలు కలిగి ఉండే వ్యక్తి ఎవరు అంటే భారత రాష్ట్రపతి. ఎవరి సలహా మేరకు అంటే ప్రధానమంత్రి మరియు మంత్రి మండలి. ప్రశ్న అడిగే విధానం బట్టి ఆన్సర్ చేయాలి. సో ఇక్కడ ఆన్సర్ చూసినట్లయితే ఆన్సర్ భారత రాష్ట్రపతి. నెక్స్ట్ 42వ ప్రశ్న, ఈ క్రింది చూడండి, ఈ క్రింది భారతదేశంలోని ఏ రాష్ట్రాలలో పోర్చుగల్ లేదా పోర్చుగీస్ సివిల్ కోడ్ ఇంకా అమలులో ఉంది? చూడండి, పోర్చుగీస్ వారు మొదటగా మనకు ఎక్కడికి రావడం జరిగినది? కాలికట్ అని చెప్తాం కానీ ఇక్కడ ఎక్కువగా వీరు ఉండేది ఏదంటే గోవా. సో ఈ యొక్క గోవాలో ఇంకా కూడా ఇప్పటికీ కూడా ఈ పోర్చుగీస్ సివిల్ కోడ్ అనేది అమలులో ఉంది. నెక్స్ట్ 43వ ప్రశ్న, క్రింది వాటిలో భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ మద్యపాన నిషేధం గురించి ప్రస్తావించింది? చూడండి, క్రింది వాటిలో భారత రాజ్యాంగంలో ఏ అధికరణ మద్యపాన నిషేధం గురించి ప్రస్తావించినది? ఆన్సర్ ఆర్టికల్ 47. చూడండి, ఆర్టికల్ వచ్చేసరికి 47 మద్యపాన నిషేధం. అదే 46 అయితే, 46 అంటే స్త్రీలు మరియు బాలలకు పౌష్టిక ఆహారాన్ని అందించడం కొరకు ఉద్దేశించబడినది 46. అదే 45 అయితే, 45 ఆర్టికల్ వచ్చేసరికి మనకు ఆదేశక సూత్రాల్లో ఏంటంటే 6 సంవత్సరాల లోపు పిల్లలకు విద్యను అందించడం కొరకు ఉద్దేశించబడినది. ఇదే అంశాన్ని మనకు ప్రాథమిక హక్కుల్లో చూసినట్లయితే 6 నుండి 14 సంవత్సరాల లోపు బాలబాలికలందరికీ కూడా ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్, ఉచిత నిర్బంధ విద్యను అందించడం కొరకు ఉద్దేశించబడిన ఆర్టికల్. ఈ యొక్క ఆదేశక సూత్రాల్లో ఉన్న అంశాన్ని ప్రాథమిక హక్కులు 21Aలో పొందుపరచడం జరిగినది. 86వ రాజ్యాంగ సవరణ ద్వారా 2002లో ఈ యొక్క 45వ ఆర్టికల్ని తీసుకొని వెళ్ళి ప్రాథమిక హక్కుల్లో చేర్పించడం జరిగినది. సో ఆ సందర్భంలో ప్రాథమిక హక్కుల్లో 45 ఆర్టికల్ ఖాళీ ఏర్పడింది కనుక ఆ అంశాన్ని 6 సంవత్సరాల లోపు ఉండే పిల్లలందరికీ విద్యను అందించడం కొరకు ఉద్దేశించబడిందే ఈ యొక్క 45 ఆర్టికల్. 44 అయితే కామన్ సివిల్ కోడ్.
ఇలా 48 వచ్చేసరికి పర్యావరణ మన పరిరక్షణ ఇవన్నీ కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ వచ్చేసరికి మనకి ఏంటంటే మద్యపాన నిషేధం గురించి తెలియజేయు ఆర్టికల్ ఏది అంటే 47, ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 44వ ప్రశ్న, భారత ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని క్రింది వాటిలో దేనిలో ఏ సభలో ప్రవేశపెట్టారు? చూడండి, ఏ సభలో ప్రవేశపెడతారు? ఉపరాష్ట్రపతి దేనికి చైర్మన్గా, ఏ సభకు చైర్మన్గా వ్యవహరిస్తారంటే రాజ్యసభకు. సో ఆ విధంగా మనం ఆలోచించి చేయగలిగితే ఈయన రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరిస్తారు కాబట్టి ఇతనిని తొలగించే తీర్మానాన్ని రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. నెక్స్ట్ 45వ ప్రశ్న, రాష్ట్ర ప్రభుత్వ కార్యనిర్వాహక చర్యలన్నీ ఎవరి ఆదేశాల పేరుతో నిర్వహించబడతాయి? ఇప్పుడే మనం డిస్కస్ చేసాం. దేశంలో అయితే కార్యనిర్వాహక చర్యలన్నీ ఎవరి ఆదేశాలతో నిర్వహించబడతాయి అంటే రాష్ట్రపతి. అదే రాష్ట్రంలో అయితే గవర్నర్. సింపుల్. నెక్స్ట్ 46, భారత జాతీయ గీతం ఆలపించడం పూర్తి చేయాల్సిన సరైన సమయం ఏమిటి? జాతీయ గీతాన్ని ఎంత సమయంలోపు మనం పూర్తి చేయాలి? ఇది మనకు అందరికీ తెలిసినదే, 56 సెకండ్స్. చూడండి ప్రశ్న 46వ ప్రశ్న, భారత జాతీయ గీతం ఆలపించడము పూర్తి చేయాల్సిన సరైన సమయం ఏమిటి? చూడండి ఆన్సర్ 52 సెకండ్లు. 52 సెకండ్లు. చూడండి, ఇందాకలా 56 అనేసినట్లు ఉన్నాను, ఒకసారి చూడండి 52, 52 సెకండ్స్. నెక్స్ట్ 47వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏ కమిషన్ ఒక రాష్ట్రానికి గవర్నర్ను నియమించే ముందు సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాన్ని లేదా సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్రం తప్పనిసరిగా సంప్రదించాలని సూచించడం జరిగినది? చూడండి 47వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏ కమిషన్ ఒక రాష్ట్రానికి గవర్నర్ను నియమించే ముందు సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్రం తప్పనిసరిగా సంప్రదించాలని సూచించడం జరిగినది?
ఏ కమిషన్? మనకు కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించి కొన్ని కమిషన్లు ఏర్పాటు చేయడం జరిగినది. సర్కారీ కమిషన్, మదన్ మోహన్ పూంచ్ కమిషన్, మొదటి పరిపాలనా సంస్కరణల కమిషన్, వెంకటాచలయ్య కమిషన్, ఇలా వీరిని ఈ యొక్క సెంట్రల్ అండ్ స్టేట్ రిలేషన్స్ను పరిశీలించమని వీరిని నియమించడం జరిగినది. సో ఇక్కడ ఒక రాష్ట్రానికి గవర్నర్ను నియమించే ముందు సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్రం తప్పనిసరిగా సంప్రదించాలని తెలియజేసిన కమిషన్ పేరు ఏమిటి అని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ సర్కారియా కమిషన్. నెక్స్ట్ 48వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో భౌగోళికంగా భారతదేశంలో అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం ఏది? భౌగోళికంగా భారతదేశంలో అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం ఏది అంటే లడఖ్, జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ 49వ ప్రశ్న, ఈ క్రింది కేసుల్లో దేనిలో సుప్రీంకోర్టు మొదటిసారిగా న్యాయ సమీక్ష అధికారాన్ని ఉపయోగించడం జరిగినది? జ్యుడిషియల్ రివ్యూ అధికారాన్ని ఏ కేసులో సుప్రీంకోర్టు మొదటిసారిగా వినియోగించడం జరిగినది? Answer Golaknath versus Union of India. న్యాయ సమీక్ష అధికారాన్ని మొదటిసారిగా ఏ కేసులో సుప్రీంకోర్టు వినియోగించడం జరిగినది అంటే ఉపయోగించడం జరిగినది అంటే Golaknath versus Union of India, state of Punjab అని కూడా చెప్తాం. నెక్స్ట్ 50వ ప్రశ్న, క్రింది వాటిలో దేనిని పార్లమెంట్ సాధారణ మెజార్టీ ద్వారా రాజ్యాంగ సవరణ చేయవచ్చు? చూడండి, క్రింది వాటిలో దేనిని పార్లమెంట్ సాధారణ మెజార్టీ ద్వారా రాజ్యాంగ సవరణ చేయవచ్చు? ఆన్సర్ శాసన మండలి ఎత్తివేత. చూడండి, శాసన మండలి అనగా రాష్ట్రాలలో ఎగువ సభ, దానినే రాష్ట్రాలలో విధాన పరిషత్ అని కూడా అంటారు. ఇవి రాష్ట్రాల యొక్క నిర్ణయం మేరకు ఇవి ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ యొక్క రాష్ట్ర శాసనసభ 2/3 వంతు మెజారిటీ ఆమోదించి మాకు శాసన మండలి ఏర్పాటు చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరిన యెడల కేంద్ర ప్రభుత్వం ఆమోదించవచ్చు. సో అలా ఏర్పాటు కాబడిన శాసన మండలి వారికి నచ్చకపోతే మరలా 2/3 వంతు మెజారిటీతో తిరస్కరిస్తే రాష్ట్ర శాసనసభ ఆమోదించి కేంద్రానికి పంపిస్తే కేంద్రం సాధారణ మెజారిటీ ద్వారా రద్దు చేయవచ్చు, లేదా రాజ్యాంగ సవరణ కూడా చేయవచ్చు. ఇది ఆన్సర్ శాసన మండలి ఎత్తివేత. నెక్స్ట్ 51వ ప్రశ్న, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్ర మంత్రి మండలి మొత్తం సభ్యులను లోక్సభ మొత్తం సభ్యులలో 15%కి కుదించడం జరిగినది? చూడండి, ఏ యొక్క రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్ర మంత్రి మండలి అనున్నది కేంద్రము లేదా రాష్ట్రాల్లో ఎక్కడైనా కానీ మంత్రి మండలి 15%కి మించి ఉండరాదని చెప్పి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఇంట్రడ్యూస్ చేయడం జరిగినది అంటే ఆన్సర్ 91వ రాజ్యాంగ సవరణ. ఆల్రెడీ 86వ రాజ్యాంగ సవరణ చెప్పాను మీకు. 6 నుండి 14 సంవత్సరాల లోపు బాలబాలికలందరికీ ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ను ప్రవేశపెట్టాలని చెప్పి, ఉచిత నిర్బంధ విద్యను అందించాలని చెప్పి చెప్పే విషయమే మనకు ప్రాథమిక హక్కుల్లో అయితే 21A, అదే ఆదేశిక సూత్రాల్లో అయితే 45, అదే ప్రాథమిక విధుల్లో అయితే 51K. ఈ మూడు కూడా గుర్తుంచుకోండి. 21A, 45, 51K, ఈ మూడు ఒకే అంశం. సో ఈ మూడు ఒకే దగ్గర చదువుకుంటే ఈజీ. 21A, 45, 51K అన్నీ కూడా బాలబాలికలందరికీ కూడా విద్యను అందించడం కొరకు ఉద్దేశించబడినది. ఏ రాజ్యాంగ సవరణ అంటే 86వ రాజ్యాంగ సవరణ. ఇక్కడ మన ప్రశ్న 91వ రాజ్యాంగ సవరణ. చట్టసభల్లో 15%కి మించి మంత్రిమండలి ఉండరాదు, అది దాని యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all. ఈ యొక్క వీడియోను మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much, thank you to all.